ఘనంగా ముగిసిన గ్రంథాలయ వారోత్సవాలు. గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించాలి. గ్రంథాలయ అధికారి వి ఆనంద్. గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకొని విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని యలమంచిలి గ్రంథాలయ అధికారి వి ఆనంద్ అన్నారు. గురువారం స్థానిక ఆరుద్ర గ్రంథాలయంలో గ్రంథాలయ వారోత్సవాల ముగింపు ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వారం రోజుల పాటు వారోత్సవాలు జరిగాయని, విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, పుస్తక ప్రదర్శన నిర్వహించి బహుమతులు అందజేశామన్నారు. గ్రంథాలయంలో విద్యను పొందిన కొంతమంది ఉన్నత ఉద్యోగాలు సాధించారు అని అన్నారు. మున్సిపల్ కమిషనర్ బీజేఎస్ ప్రసాదరాజు చేతుల మీదుగా విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పౌర సేవా సంఘం అధ్యక్షులు పుల్ల వెంకట్రావు, రిటైర్డ్ టీచర్లు ఆడారి పూరి జగన్నాథం, షేక్ అబ్దుల్లా, వనుం నాగేశ్వరరావు పాల్గొన్నారు.
యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు యలమంచిలి శాఖ గ్రంథాలయంలో నవంబర్ పద్నాలుగున ఘనంగా ప్రారంభించడం జరిగింది. పదిహేనో తారీఖున పుస్తక ప్రదర్శన, పదహారో తారీఖున గ్రంథాలయ పితామహులకి నివాళులు అర్పించడం జరిగింది. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖుల్లో వివిధ పాఠశాలల్లో చిత్రలేఖనం, వ్యాసరచన, క్విజ్, పాటల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిదో తారీఖున మహిళా దినోత్సవం, ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా వివిధ పాఠశాల విద్యార్థినులకు రంగవల్లి పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవయో తారీఖున ముగింపు సందర్భంగా విద్యార్థులందరికీ కూడా విజేతలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరిగింది. అలాగే మన శాఖ గ్రంథాలయంలో ఇటీవల కాలంలో గ్రామ సచివాలయంలో పదమూడు మంది ఉద్యోగాలు సంపాదించారు. అలాగే డిఎస్సిలోని పోలీస్ కానిస్టేబుల్లో కూడా ఉద్యోగాలు సంపాదించడం జరిగింది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం జరిగే ఈ గ్రంథాలయ వారోత్సవాలు నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు జరుగుతాయి. గ్రామంలో రిక్షా యలమంచిలి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ గ్రంథాలయాల్లో చాలామంది విద్యార్థులు ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు కూడా ఇక్కడికి వచ్చి ప్రిపేర్ అవుతున్నారు. ఇంకా ఎక్కువ మంది భాగస్వామ్యం అవ్వాలని మరీ మరీ కోరుతున్నాం. అంతేకాకుండా దాతలు ముందుకొచ్చి గ్రంథాలయ అభివృద్ధికి తోడ్పాటు చేయాలని కోరుతున్నాం.